ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile, be happy.
వైసీపీపై వెంకటగిరి నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు మండిపడ్డారు. వెంకటగిరి పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో వెంకటగిరి నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతూ.
అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, వాలంటీర్ వ్యవస్థ చూస్తున్నాం. పాపం చాలామంది వాలంటీర్లు ఎంబీఏలు, బీబీఏలు, డిగ్రీలు, ఎంఎస్సీలు, ఎంఈడీలు, బీటెక్లు చేసి ఐదు వేల రూపాయలకి వాళ్ళు పనిచేసేటువంటి పరిస్థితి. ఈరోజు వాలంటీర్ని వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఏదో వాళ్ళు గుమస్తాలుగా వాడుకుంటున్నారే తప్ప వాళ్ళకి కనీస గౌరవ వేతనం ఇచ్చి వాళ్ళ గౌరవించేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఎలక్షన్ వస్తే వాళ్ళ ద్వారా లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనలో ఈరోజు వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు ఏదో వాళ్ళకి వాళ్ళ కింద పనిచేసేటువంటి వాళ్ళుగా చూస్తున్నారు. వాళ్ళకి గౌరవ వేతనం కనీసం ఇరవై వేల రూపాయలను ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ కానీ ఆ పరిస్థితి లేకుండా వాళ్ళని ఓటర్లు ఓటర్ని వాళ్ళ ద్వారా వేయించుకోలేనటువంటి తపనతో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఇది చాలా తప్పిదం చేస్తున్నారు. అది ఈ మధ్య కాలంలో కొంతమంది వాలంటీర్ని బలవంతంగా వాళ్ళ చేత రిజైన్ చేయించి వాడు ఓటు బ్యాంక్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఇది చాలా ప్రమాదకరం, తప్పుగా చేస్తున్నారని చెప్పి వాళ్ళు అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రాబోయేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం వస్తే వాలంటీర్లకి తప్పకుండా మంచి గౌరవవేతనం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాలంటీర్లు అందరూ కూడా మీరు ఎక్కడ కూడా మీ గౌరవానికి తగ్గకుండా ఎన్డీఏ మీకు ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఒకసారి మీరు అందరూ కూడా నీతి నిజాయితీగా పనిచేయగలటువంటి పార్టీలు ఉన్నాయో ఆ పార్టీకి సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. అలా కాకుండా వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు, వాళ్ళ ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు మీరు లొంగి మీరు వాళ్ళకి అలా కాకుండా మీరు ఒత్తిడి చేసి ఓట్లు వేయించినట్టయితే అది మీకు మంచి పద్ధతి కాదు. అదేవిధంగా వాలంటీర్లు అందరూ కూడా రాబోయేటువంటి ప్రభుత్వం మీకు తప్పకుండా మీకు గౌరవిస్తుంది. మీకు అందరూ కూడా గౌరవించేదానికి మేము రెడీగా ఉన్నాం. ఎందుకంటే మీరు అందరూ చదువు మంచి చదువు చదువుకున్నారు. వాడు ఇచ్చేటువంటి ఐదు వేల రూపాయలు కనీసం ఒక నా వారం రోజులు మీ ఖర్చులు కూడా చాలా ఉన్నటువంటి విషయం అందరికీ తెలుసు. కానీ మీరు సేవే చేయాలనేటువంటి తపనతో పనిచేస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం వస్తే మీకు మంచి రోజులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, డబ్బులు విపరీతంగా పెట్టి గెలవాలనేటువంటి సంకల్పంతో ఈరోజు వైసీపీ పనిచేస్తూ ఉన్నాం. నేను ప్రజలను ఒకటే కోరుతా ఉన్నా, మీరు పొరపాటును కూడా డబ్బులు తీసుకొని మీరు ఓట్లు వేస్తే వాడు ఇచ్చేటువంటి ఐదు వందలకు వెయ్యి రూపాయలు మనం ఆశపడితే మన భవిష్యత్తు ఇబ్బంది పడతా ఉన్నాం. ఈరోజు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతుంది. దాదాపు మూడు వందల డెబ్బై సీట్ల పైన భారతీయ జనతా పార్టీకి వస్తే కూటమి కలిపి నాలుగు వందల సీట్ల పైన వచ్చేటువంటి అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తాము. ఇక్కడ తిరుపతి పార్లమెంటు ఎంపీ వరప్రసాద్ గెలిస్తే, ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తే ఇద్దరి యొక్క సహాయ సహకారాలతో మనకు కావాల్సినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకునేటువంటి అవకాశం ఒక ఎన్డీఏ అభ్యర్థులకు మాత్రమే ఉంది. వైసీపీ గెలిస్తే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారు, రాబోయే రోజులు అదే చేస్తారు. ఈరోజు మన ఆల్తూరుపాడు రిజర్వాయర్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ పేరుతో దాన్ని సర్వనాశనం చేశారు. ఆల్తూరుపాడు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలందరికీ కూడా కనీసం త్రాగేదానికి నీళ్లు కానీ వాళ్ళ పొలాలకు నీళ్లు లేనటువంటి పరిస్థితి. ఆ చెరువులన్నీ కూడా డిస్టర్బ్ చేశారు. వాళ్ళందరూ కూడా వాళ్ళు ఈరోజు నెల్లూరుకి లేదంటే తిరుపతికి పోయి వాళ్ళు వాచ్మెన్లుగా పనిచేసేటువంటి దుస్థితి తెచ్చింది వైసీపీ ప్రభుత్వం కాదని చెప్పి నేను స్పష్టంగా అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా ఈ ప్రాంత ప్రజలందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను మనం కూడా చెప్పాను, సోమశిల సంబంధించి విద్యుత్ కెనాల్ కావచ్చు, అదేవిధంగా మనకి ఈ మన అడ్డు రోడ్డు దగ్గర నుంచి ఈ ఏదైతే నేషనల్ హైవే ఉందో, అదేవిధంగా మన కొండ అవతల పాలెంకోట మీదుగా కొండ అవతల రాజంపేట వరకు పోయి నేషనల్ హైవేకి రెండు కనెక్టివిటీ నేషనల్ హైవే ఒకటి ప్రపోజ్ చేయాలని చెప్పి మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా వెంకటగిరిలో మనం చాలామంది విద్యావంతులు, యువకులు, చదువుకున్నటువంటి వారు, మహిళలు ఎంతోమంది ఉపాధి లేక ఇలా అనేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. అందుకే ఏర్పేడు నుంచి వెంకటగిరి మన వెంకటరెడ్డిపల్లి కుల్లూరు దాకా మనకి నేషనల్ హైవే ఉంది. నేషనల్ హైవే దగ్గర కనీసం కొన్ని ఫ్యాక్టరీలు కనుక తీసుకొస్తే, మ్యాన్ పవర్ మ్యాన్ పవర్ అవసరమైనటువంటి ఫ్యాక్టరీ కనుక తీసుకొస్తే ఈ మ్యాన్ పవర్ ఉపయోగించుకొని వాళ్ళందరూ కూడా ఉపాధి పొందేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు రూపాయలు మన జీతాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా సెరికల్చర్కి సంబంధించినటువంటి మనం ఒక ఒక యూనివర్సిటీ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మనకి ఒక ఇక్కడ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఒకటి మన దోస్త్ మహల్ దగ్గర ఒక కొత్తది నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటికీ కేంద్రం యొక్క సహాయ సహకారాలు కూడా భారతీయ జనతా పార్టీ ఈ విధంగా తిరుపతి పార్లమెంటు ఎంపీ గెలిస్తే అందరి సహకార సహకారాలు తీసుకొని మేము కూడా ముందు కృషి చేసి ఈ ప్రాంతంలో ఏదైతే అభివృద్ధి జరగాలనో తప్పకుండా మా వంతు మేము కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము కూడా మిమ్మల్ని అందరూ ఒకటే కోరుతా ఉన్నాం. మేము అనేక కార్యక్రమాలు చేసాం, సేవా కార్యక్రమాలు చేసాం, ఎంతోమంది ప్రజలు మాకు దగ్గరగా ఉన్నారు. దయచేసి మీరు అందరూ కూడా ఎన్డీఏ అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియకి సైకిల్ గుర్తుపై, అదేవిధంగా మనకి వరప్రసాద్ గారికి కమలం గుర్తుపై భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, జనసేన అదేవిధంగా టీడీపీ బలపరిచినటువంటి అభ్యర్థి కాబట్టి కమలం గుర్తుపై మీ యొక్క పవిత్రమైనటువంటి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే, గెలిచిన తర్వాత వాళ్ళని అందరి చేత కూడా పనులు చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ.